నియోజకవర్గం పట్టణంలోని అన్న క్యాంటీన్ పరిశీలించిన ఎమ్మెల్యే సురేంద్రబాబు అతి త్వరలో అన్న క్యాంటీన్ ప్రారంభిస్తాం ఎమ్మెల్యే సురేంద్రబాబు అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం పట్టణంలో స్థానిక బళ్ళారి రోడ్లో ఉన్న ఆర్ అతిథి గృహం ముందు ఉన్న అన్న క్యాంటీన్ ను సందర్శించిన కళ్యాణదుర్గం శాసనసభ్యులు అమిరినేని సురేంద్రబాబు ఈ సందర్భంగా ఆయన మైదీతో మాట్లాడుతూ గత ప్రభుత్వంలో అభివృద్ధి శూన్యం అలానే పేదలకు అన్నం పెట్టే ఈ అన్న క్యాంటీన్ కూడా ఆపేసిన చేతకాని గత ప్రభుత్వం అని అన్నారు సీఎంగా నారా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే చరిత్రలో నిలబడిపోయే ఐదు సంతకాలు చేసిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుకి దక్కుతుందన్నారు మొదటిది డిఎస్సి నియామకం ల్యాండ్ టైటిలింగ్ రద్దు పెన్షన్ల పెంపకం అందులో ఒకటి అన్న క్యాంటీన్ పున ప్రారంభం ఫైల్ పై సంతకం చేయడం చాలా సంతోషం అదే విధంగా మన కళ్యాణ దుర్గంలో ఉన్న అన్న క్యాంటీన్ ను వచ్చే జూలై చివరిలో కానీ ఆగస్టు మాసంలో కానీ పూర్తి చేసి పేదలకు அன்னம் பெட்டே காரிய துவரே மொத்த பெடுத்தா தெளிப்பார்

ನೀರೇ ಮನ ಕಲ್ಯಾಣ ನರೇಂದ್ರಬಾಬು ಗಾರ మొన్ననే మన నారా చంద్రబాబు నాయుడు గారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చే చేయడం జరిగింది ఆ రోజు మీరు చూశారు మన దేశ ప్రధాని మరి మన హోమ్ మినిస్టర్స్ సెంట్రల్ మినిస్టర్స్ అందరూ కూడా ఆ కార్యక్రమానికి హాజరయ్యారు పెద్ద పెద్ద ఇండస్ట్రీస్టులు కూడా అందరూ కూడా వచ్చారు ప్రజలు తండోపతండాలుగా కార్య పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా వచ్చారు ముఖ్యంగా మన కళ్యాణదుర్గం ప్రాంతం నుంచి కూడా చాలామంది తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు కూడా రావడం జరిగింది వాళ్ళందరికీ కూడా ఈ పరిపాలన చాలా బాగుండాలి బాగుంటుంది అనే అభిప్రాయంతో ప్రతి ఒక్కరూ వెయ్యి కళ్ళతో ఆశ చూస్తున్నారు మీరు కూడా అందరు కూడా టీవీల్లో చూసింటారు చాలామంది కూడా కళ్ళలో నీళ్లు పెట్టుకున్నారు మన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేస్తున్న అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఇద్దరి మధ్యలో ఉన్న అనుబంధం అందరూ కూడా చూశారు చాలా అలాగే మన నరేంద్ర మోడీ గారు అనుబంధం కూడా అందరికి కనిపించింది ఖచ్చితంగా మన రాష్ట్రం అభివృద్ధి జరుగుతుందన్న ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా అర్థమైపోయింది ఖచ్చితంగా అది జరిగే జరిగే బాటిలోనే నిన్ననే మన ఆయన అయితే ఏది సచివాలయంకి పోయి సంతకాలు నాలుగు సంతకాలు ఐదు సంతకాలు చేయడం జరిగింది ఒకటి ఏదైతే మెగా డిఎస్సి కావచ్చు రెండవది మన ల్యాండ్ సీలింగ్ కావచ్చు అన్న క్యాంటీన్ కావచ్చు అలాగే పెన్షన్స్ కావచ్చు మనం ఏదైతే చెప్పామో ఈ ఐదు దాంట్ల మీద కూడా సంతకాలు చేసి ఏదైతే ప్రామిస్ చేశారో అవన్నీ కూడా చేయడానికి నాంది జరిగింది అందులో భాగంగా ఈరోజు మనం ఇక్కడికి అన్నా కాంటీన్కి సంబంధించి ఇక్కడ ఈ భవనం పూర్తిగా అధ్వాన పరిస్థితుల్లో అంటే దీన్ని ఏదైతే ఉందో అన్ని అన్ని రకాలుగా కూడా ఉపయోగం లేకోకుండా ఈ రకంగా ఉండిపోయింది ఖచ్చితంగా ఈ ఏదైతే అన్న కాంటీన్కి సంబంధించి దీన్ని జూలై ఆఖరిలో కానీ ఆగస్ట్ ఫస్ట్ వీక్లో కానీ ఖచ్చితంగా దీన్ని మనకి ఉపయోగపడేటట్టు చేస్తాం చాలామంది ఇక్కడ పేద ప్రజలు ఉన్నారు మన హాస్పిటల్స్ ఉన్నాయి ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా చాలామంది ఉన్నారు ప్రైవేట్ ఉద్యోగస్తులు కూడా ఇది చాలా ఉపయోగపడుతుంది అన్నా క్యాంటీన్ నుంచి కూడా వాళ్ళకి చాలా రకంగా చాలా రకాలుగా ఉపయోగపడుతుందని ఉపయోగపడుతుంది అలాగే కార్మికులకు కూడా ఇదందరికీ ఉపయోగపడేటట్టు నాణ్యంగా ఉండేటట్టు నాణ్యమైన ఫుడ్ వాళ్ళకి వచ్చేటట్టు ఏర్పాటు చేస్తారని మీ అందరికీ తెలియజేస్తున్నాం ఫస్ట్ వీక్ లోపల ప్రారంభించాలని అనుకుంటున్నాం ఇంకా గవర్నమెంట్ నుంచి కూడా మనకి ఇంకా ఏది కూడా ఎలా దీన్ని నిర్వహించాలనే దాని మీద కూడా ఇంకా క్లారిటీగా రావట్లేదు ఈరోజు రెండు మూడు రోజులు అది వస్తుంది ఏదైనా కూడా జూలై ఎండింగ్